Hello hi, welcome to my channel. ఈరోజు sri rama navami స్పెషల్ sweet మా అమ్మమ్మ ప్రిపేర్ చేస్తున్నారు. ఈ స్పెషల్ స్వీట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కాగబెట్టిన పాలు, కొబ్బరి, షుగరు అండ్ పన్నీరు. మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం, అమ్మమ్మ ప్రిపేర్ చేశారు paneer. And three dates, honey, వేరుశనగ గుళ్ళు, బెల్లం అండ్ మనకి డ్రై ఫ్రూట్స్ అండ్ యాలుకలు, ఘీ. సో టోటల్ ప్రిపరేషన్లోకి ఇప్పుడు వెళ్ళిపోదాం మనము. దీని ఫైనల్గా దీనికి నేమ్ ఏంటనేది మా అమ్మమ్మ లాస్ట్లో రివీల్ చేస్తారు. ఓకే, వెళ్ళిపోదామా అండి ప్రిపరేషన్లోకి? ఓకే, ఒక కడాయి తీసుకొని గీ వేసుకొని ముందుగా మనం ఈ డ్రై ఫ్రూట్స్, సీడ్స్ ఫ్రై చేసుకోవాలి. మేము చిన్న కొంచెం క్వాంటిటీయే చేసుకుంటున్నాం కాబట్టి కొంచెమే యూస్ చేస్తున్నాం. అది మీ ఇష్టం, మీరు ఒకవేళ కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే ఎక్కువ తీసుకోవచ్చు, లేదా చాలామందికి డ్రై ఫ్రూట్స్ అవి బాగా ఇష్టం, కొంచెం ఎక్కువ క్వాంటిటీ యూస్ చేయాలన్నా యూస్ చేసుకోవచ్చు. ఏంటమ్మా, కొబ్బరిని మిక్సీ జార్లోకి తీసుకొని మనం మిక్సీకి పెట్టుకోవాలి. మిక్సీ పెట్టాక దాంట్లోకి పన్నీర్ వేసుకోవాలి అండ్ కొంచెం పాలు పోసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, చాలా స్మూత్గా ఉండేలాగా చేసుకోవాలన్నమాట. మనం ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఇందాక కొబ్బరి, పన్నీరు, పాలు మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇందాక మీకు క్వాంటిటీ చెప్పలేదు కదండి. కొబ్బరి వచ్చేసేసి ఒక హాఫ్ చిప్ప తీసుకోండి, పన్నీరు ఎంత ఒక కొంచెం ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అలా తీసేసుకోండి. ఇందాక పాలు చూసారుగా, కొద్దిగా పోసుకున్నాం అంతే. ఒక గ్లాస్ పాలు తీసుకోవాలి. ఇది ఉంది కదండి, ఇది బాగా మరగాలి, బాగా దగ్గరగా చిక్కబడాలన్నమాట.
తర్వాత తేనె.
మనం మిక్సీ జార్ తీసుకొని పల్లీలు, జీడిపప్పు, బాదం పప్పు ఇందాక తీసుకున్నాం కదా సీడ్స్, అవన్నీ వేసుకోవాలన్నమాట. వీటన్నిటిని మనం మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి పెట్టుకున్నాం కదా, ఆ తర్వాత మనం ఏం చేయాలంటే హనీ అండ్ డేట్స్ తీసుకున్నాం కదా, త్రీ డేట్స్, అది తొక్క తీసేసేసి వేసుకోవాలి. ఇవంతా కలిపి మళ్ళీ మిక్సీకి వేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి మనకి దగ్గర పడుతుంది, చిక్కబడుతుంది. ఇలాంటి టైంలో మనము షుగర్ వేసుకోవాలి. షుగర్ కూడా ఇందాక చెప్పలేదు కదండి ఎంత క్వాంటిటీయో, one twenty five grams sugar వేసుకోవాలి. బాగా కలిదిప్పుకుంటూ ఉండాలి. ఇదిగోండి, మనకి మొత్తం ఇలా దగ్గర పడిపోయింది, మొత్తం చిక్కబడిపోయింది అనమాట. ఇలా దగ్గర పడ్డాక యాలకుల పొడి వేసుకోవాలి, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. నెక్స్ట్ గీ ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి.
ఇప్పుడు మనకి ఈ పాలతో చేసిన sweet అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ దాంట్లో మళ్ళీ మనం వేరేది కూడా చేస్తామంట, వేరే sweet. అదేంటో ఇప్పుడు చూసేద్దాం. అండ్ సేమ్ కడాయిలో, అంటే అది పక్కకు పెట్టేసుకున్నాము. బెల్లం కరగబెట్టుకోవాలి బెల్లాన్ని. అంటే ఇప్పుడు అమ్మమ్మ అంటున్నారు టూ స్వీట్స్లో చేస్తున్నారంట. అది ఆ sweet అయిపోయింది, అది పక్కన పెట్టేసి ఇప్పుడు ఇది సెకండ్ వన్. ఈ రెండు కలిపి ఏదో చేస్తారు, మరి చూద్దాం ఏం చేస్తారు, నాకు ఐడియా లేదు అసలు. నెక్స్ట్ వచ్చేసి మనము పొడి చేసి పెట్టుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఒకటి, అండ్ దాంట్లోకే మళ్ళీ మనం డేట్స్ హనీ వేసుకున్నాం కదా, ఆ మిక్చర్ మొత్తం, ఆ మిశ్రమం మొత్తం వేసుకోవాలి దీంట్లోకి. వేసుకొని కలిదిప్పుకోవాలి. అండ్ యాలకుల పొడి, యాలకుల పొడి వేసుకోవాలి. అండ్ కొంచెం గీ వేసుకోవాలి. అండ్ కొంచెం గీ వేసుకొని మళ్ళీ కలిదిప్పుకుంటూ ఉండాలి. ఓకే, ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూసేద్దాం. ఇదిగోండి ఇలా ప్రిపేర్ చేస్తున్నారు. ఈ కొబ్బరిని ఉండలు చేసేసుకొని నెక్స్ట్ ఇది ఇది బెల్లంతో చేసింది, బెల్లము డ్రై ఫ్రూట్స్తో ఇలా ట్రై చేస్తున్నారా ఇప్పుడు? ఇందాక హ్యాండ్స్తో చేశారు.
చూద్దాం ఏంటి.
ఓకే, ఇవన్నీ హ్యాండ్తోనే చేశారు కదా, సో హ్యాండ్తోనే చేసేస్తున్నారు. అమ్మమ్మ దీని పేరేంటి ఇంకా చెప్పలేదు మీరు?
కొబ్బరి పాలకోవా.
కొబ్బరి పాలకోవా. అయితే శ్రీరామనవమికి స్పెషల్ కొబ్బరి పాలకోవా చూడండి, మా అమ్మమ్మ కొత్తగా చేస్తున్నారు. ఇదిగోండి ఇలా ప్రిపేర్ చేస్తున్నారు. చూడండి, చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అంటే నేను చెప్తున్నానని కాదు, మీకు నచ్చితే, చూడటానికి నచ్చితే, ప్రాసెస్ కూడా నచ్చితే ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. Thanks for watching. Keep smiling. Please subscribe my channel.